నాకు నాకున్న ఒకటే ఆయుధం ఏంటంటే I was very professional.
Yes.
Nobody could say I was unprofessional or do anything or say anything. ఈ అమ్మాయి తప్పు అని ఎక్కడ ఎవరు ఎప్పుడు చెప్పలేరు.
అవును.
So that was my biggest strong point.
Yes, asset.
And people were scared of that, including Mohan Babu garu.
Okay.
అంత పెద్ద హడావడి, ఓ రే రా అది ఇది చేసేవాళ్ళు కూడా, he was ఏ అమ్మాయి ఆ అమ్మాయితోనా కరెక్ట్ టైం చెప్పండి రా, తనకేం చెప్పారు నాకు అదే చెప్పండి రా అని చెప్పారు.
నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావు మోహన్ బాబు గారిని.
<laughs> Oh God, it it's it's nice.
Okay, ఇప్పుడు చిరంజీవి గారు, నువ్వు అన్నట్టుగా చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, వీళ్ళందరూ కూల్ కూల్గా ఉంటారు సెట్లోని.
<chuckles> హ్మ్.
They are also very జావియల్గా ఉండే హీరోలు. అందులో చిరంజీవి గారుతో నువ్వు ముఠామేస్త్రి, స్నేహం కోసం Biggest projects చేసావు.
Yeah! Yeah!
But you had hits, more hits with Venkatesh.
Venkatesh garu. Yes.
Venkatesh, Nagarjuna one or two.
Yeah! I did three films or something.
President గారి పెళ్ళాం,
ఆహ్, Allari Alludu. Yeah!
Allari Alludu, two films.
Two films I guess. Both were hits.
Exactly. తర్వాత దానిలో కూడా నువ్వు ఇప్పుడు అల్లరల్లుడులో
Ninne Pelladatha చేసుంటే అది కూడా <laughs> మిస్ అయ్యింది.
పార్ట్ టూ తీయాలి నీ గురించి.
<laughs>
ఎగ్జాక్ట్. ఇప్పుడు ఆ అల్లరి అల్లుడిలోని naughty girl, very naughty.
yeah!
And నువ్వు బిగినింగ్ లోనే అల్లరి పిల్ల చేసావు, నాటీ గర్ల్ కోడి రామకృష్ణ గారితో.
హ్మ్. అవును. యాహ్!
తర్వాత ఆ, ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ నువ్వు చేసావు, వెరీ నాటీ మిస్చివస్ క్యారెక్టర్స్.
హ్మ్. హుహు. యాహ్!
ఓ పక్కనేమో హైలీ సెంటిమెంటల్ క్యారెక్టర్స్ చేసావు.
యెస్.
ఈ రెండిట్లో నీకు ఏది కంఫర్టబుల్గా అనిపించేది?
అల్లరి.
అల్లరా?
యాహ్! లోపల ఉన్న లో ఆహ్, అల్లరితనం అంతా బయటపడింది అప్పుడే.
అంటే నీకు అదర్వైజ్ అట్మాస్ఫియర్లో అది ఎక్స్పోజ్ చేయడానికి ఎక్కడ అవకాశం లేదు.
<laughs> ఎక్కడ అవకాశం లేదు. So, I was like being happy doing that.
అదేలే, బాగా లూజ్గా ఉంటాయి, లిబరల్గా ఉంటాయి మూమెంట్స్ కానీ డైలాగ్స్ కానీ బాడీ లాంగ్వేజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
అవును. యెస్. అవును. యెస్.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ మన తెలుగు కావచ్చు, any in any given language, heroines నార్మల్గా when they are in ట్రెండింగ్లో ఉండి టాప్ ర్యాంక్లోకి వెళ్ళి అందరు హీరోలతోనే చేస్తున్నప్పుడు they will there have been many instances they use to fall in love.
ఆ!
It's a not natural course. ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ వరకు ఇప్పుడు అది it's happening in M B As, I T ఇండస్ట్రీలో జరుగుతుంది.
<laughs>
It's all marriage of convenience, right?
అవును. Yes.
అలాగే నీకెప్పుడు nobody has proposed you? నువ్వు కూడా అడగ, నీకు ఆలోచన రాలేదా?
No. The point was I was too young for everybody ఆ టైమ్‌లో.
ఓ
తమిళ్ గాని, తెలుగు గాని, మలయాళం గాని, I was always too young for them.
correct.
I was too young.
Correct factor అది. Exact.
And also I was too naive. నాకు by the time I realized what is romance, what is love. <laughs> నాకు I'm actually, to be honest, in real life real life lessons నేర్చుకోవాలంటే అందులో నేను చాలా లేట్, చాలా, what you say, very mediocre student.
What is man and woman relation? Mediocre student.
<laughs> Very very mediocre student. సినిమాలో మనం ఏదో ఒక ఇది చెప్పి, డైలాగ్ చెప్పి దట్, అందులో నేను చాలా, I was very fast.
అవును.
But in real life, to understand life, to understand about life, it took quite some time.
It took long time for you.
Yeah, very very long time.
Exactly.
And నా లైఫ్ స్టైల్ కూడా అంతే ఉంటుంది. It was constantly only movies, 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 movie after movies, movie after movies.
అంతే.
ఈ లాంగ్వేజ్ కాకపోతే ఆ లాంగ్వేజ్, అది కాకపోతే ఇంకో language. It was constantly only that, shuttling between only movies, studios, units, characters.
Shuttling.
So that I had no opportunity to think anything outside also.
లిబరల్గా ఉంటాయి మూమెంట్స్ కానీ, డైలాగ్స్ కానీ, బాడీ లాంగ్వేజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
అవును. ఎస్.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ మన తెలుగు కావచ్చు, any in any given language, heroines నార్మల్గా when they are in ట్రెండింగ్లో ఉండి టాప్ ర్యాంక్లోకి వెళ్ళి అందరు హీరోలతోనే చేస్తున్నప్పుడు they will there have been many instances they use to fall in love. It's a not natural course. ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ వరకు, ఇప్పుడు అది it's happening in M B As, I T ఇండస్ట్రీలో జరుగుతుంది.
<laughs>
It's all marriage of convenience, right?
అవును. Yes.
అలాగే నీకెప్పుడు nobody has proposed you? నువ్వు కూడా అడగ, నీకు ఆలోచన రాలేదా?
No, the point was I was too young for everybody ఆ టైంలో.
ఓ
తమిళ్ కానీ, తెలుగు కానీ, మలయాళం కానీ, I was always too young for them.
Correct.
I was too young.
Correct factor అది. Exact.
And also I was too naive. నాకు by the time I realized what is romance, what is love. <laughs> నాకు I'm actually, to be honest, in real life real life lessons నేర్చుకోవాలంటే అందులో నేను చాలా లేట్, చాలా, what you say, very mediocre student.
What is man and woman relation? Mediocre student.
<laughs> Very very mediocre student. సినిమాలో మనం ఏదో ఒక ఇది చెప్పి, డైలాగ్ చెప్పి దట్, అందులో నేను చాలా, I was very fast.
అవును.
But in real life, to understand life, to understand about life, it took quite some time.
It took long time for you.
Yeah, very very long time.
Exactly.
And నా లైఫ్ స్టైల్ కూడా అంతే ఉంటుంది. It was constantly only movies, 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 movie after movies, movie after movies.
అంతే.
ఈ లాంగ్వేజ్ కాకపోతే ఆ లాంగ్వేజ్, అది కాకపోతే ఇంకో language. It was constantly only that, shuttling between only movies, studios, units, characters.
Shuttling.
So that I had no opportunity to think anything outside also.